టిజి మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి లో ఈ రోజు బీఎంసీ కాలనీల సంక్షేమ సంఘాల సమయ బాబు జగ్జీవన్ రావు నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది ఈ యొక్క కార్యక్రమంలో రాపోలు రాములు మాట్లాడుతూ జగ్జీవన్ రావు భారత జాతికి ఎనలేని సేవలు అందించారని ఆయనను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని ఉన్నత శిఖరాలకు చేరాలని కొనియాడారు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఫెడరేషన్ చైర్మన్ డాక్టర్ రాపోలు రాములు మహిళా కాంగ్రెస్ స్టేట్ కమిటీ ఉపాధ్యక్షురాల విమలారెడ్డి రాపోలు సందీప్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత రాపోలు సువర్ణం బోడుపల్ మహిళా వింగ్ అధ్యక్షురాలు సమత యాదవ్ అలాగే ఫెడరేషన్ వైస్ చైర్మన్ ఎడ్ల శ్రీనివాసరెడ్డి చీఫ్ అడ్వైజర్ వెంకటరావు చిత్తారంజన్ లక్ష్మణ్ ఎస్ఆర్ దానం అధ్యక్షులు అబ్రహాం లింక ప్రధాన కార్యదర్శి గడ్డం యాదగిరి కోశాధికారి బజ్జూరు శ్రీనివాస్ ఎర్ర యాదగిరి కర్కు రత్నం ఎస్ఆర్ దానం సైతులు ఎల్లయ్య నరసయ్య పిఎల్ మధుసూదన్ యాకయ్య వెంకట్ కటకం రాజేష్ రామకృష్ణారెడ్డి ప్రవీణ్ పాల్గొన్నారు दा मालिक मालिक आशयलन तादी दां तादी दां मालिक आशयलन तादी दां तादी दां अब बाबू जगजीवन राम अमर हाय अमर हाय बाबू जगजीवन राम अमर हाय अमर हाय बाबू जगजीवन राम अमर हाय बाबू जगजीवन राम अमर हाय बाबू जगजीवन राम अमर हाय अमर हाय बाबू जगजीवन राम अमर हाय अमर हाय

माना <laughs> वाइस <laughs> కూడా ఐటి ఐటి కడుతున్నారు అన్ని కడుతున్నాం చివరికి హాస్పిటల్ పోవడానికి డబ్బులు లేని పరిస్థితి ఉంది ఇదంతా మారాలే నిజంగా మన చైన చైన్ రావాలని అన్నగా చెప్పినట్టు చిన్న చేస్తాలకి రావాలంటే ఎవరు లేకపోయారు ఏమంటే కొంచెం ఉద్యోగాలు ఉన్నావు ముస్లిం పాడి ఎదో కూడా నీళ్ళు అప్పుడు ముస్లింలు హిందువులు ఉండే అయితే రెండు కూడలలో హిందూ కూడా లెక్కలు తాగాలి ముస్లింలు ముస్లిం కూడా రెండు తాగాలి దాని బాబు జీవితంలో నేను హిందువునే కదా అని చెప్పి ఆ కుడలు రాగితే అప్పుడున్నటువంటి అగ్ర రంగాలు వాళ్ళు పోయి హెడ్ మాస్టర్ గారికి కాపరేట్ షాప్ షాప్ ఏ చిన్నారే అన్టచబుల్ అని ఇది పాడిపియా చెప్తే అది గొడవ బాగా గొడవ పిల్లలంతా గొడవ చేస్తే ఆయన ఇంకొక కుండ పెట్టిండు దళిత్ పాని చాలా చిన్నప్పుడు ధరింపాలి అని చెప్తే వాళ్ళు ధరించు తాగాలి ఈయన హిందువులు కదా నేను అన్నదో తాగుతా అని చెప్పి అప్పుడు వారు ఉంటుంది అది చాలా చిన్నప్పుడు అంటే సము అనేది ఒక తత్వం మనిషికి ఏ విధంగా ఆ వ్యవస్థను తెలుగుబాటు చేయాలనే తత్వం కొన్ని ఆలోచన వచ్చిన కోసం కానీ అతనికి అతి చిన్న వయసులో చాలా చిన్న వయసు

ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇవాళ బాబు జగజ్జీవన్ రావు యొక్క జయంతి వేడుకలు నూట పద్దెనిమిది నూట పదిహేడవ జయంతి వేడుకలను ఇంత చక్కగా ఇవాళ మనము జరుపుకున్నందుకు చాలా సంతోషకరము బాబు జగజ్జీవన్ రావు అనేటటువంటి మహానీయులు నానా రకాల ఉద్యమాలు చేసి తర్వాత అన్ని విధాలుగా పాఠశాలలోనైతేనేమి కుటుంబ పరంగా అయితేనేమి రాజకీయ రంగ ప్రవేశంలోనైతేనేమి రకరకాల రాజకీయాలలో ఎన్నో కష్టాలని ఎదుర్కొని అతను రాజకీయ రంగంలో ఎన్నో ఉద్యమాలు చేపట్టి అతని ఇలా ఇంత గొప్ప స్థాయిని మనకు సంపాదించి ఇచ్చినటువంటి ఈ మహానీయుల యొక్క జయంతి వేడుకలను మనము ఇంత ఘనంగా జరుపుకుంటున్నాము బాబు జగజ్జీవన్ రావు గారు ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టు ప్రతి రంగాలలో స్టూడెంట్ టెన్ ఇయర్స్ బాబు అప్పటి నుండి కూడా ఆయన ఎదుర్కొన్నటువంటి రకరకాల సమస్యల మీద ఇంతకుముందు అన్నగారు మాట్లాడారు నిజంగా కూడా అంత గొప్ప మహనీయుని యొక్క జన్మదిన వేడుకలు ఇవాళ అందరము ఇక్కడ ఈ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నందుకు చాలా సంతోషకరము అదేవిధంగా ఈ యొక్క నాయకులు ఎవరైతే చిరస్మరణీయులుగా చరిత్ర నిలిచిపోయినటువంటి గొప్ప మహనీయులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా మనము ఎప్పటికప్పుడు స్మరించుకుంటూ వస్తున్నందుకు మనమందరం కూడా నిజంగా వాళ్ళకి శిరస్సు వంచి కృతజ్ఞతలు చెప్పాలి అదేవిధంగా బాబు జగజ్జీవన్ రావు యొక్క వేడుకలు నూట పదిహేడవ వేడుకలలో ఇక్కడ బోడుపల్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో మనందరం గ్యాదర్ అయ్యి మనందరము ఇవాళ ఇంత చక్కటి ప్రోగ్రాముని ఈ యొక్క ఫెడరేషన్ ఆధ్వర్యంలో జరుపుకుంటున్నందుకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను భారత మాజీ ఉప ప్రధాని నిష్కలంక రాజకీయ గీతిజ్ఞుడు బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క నూట పదిహేడవ జయంతి ఉత్సవాన్ని బోడ్పాల్ మున్సిపల్ కార్పొరేషన్ కాలనీ సంక్షేమ సంఘాల సమాఖ్య ఆధ్వర్యంలో మరి ఈరోజు నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా ఆ మహనీయుడు యొక్క మరి స్ఫూర్తిని రాబోయే తరాలకు అందే విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేయాలి ఎందుకంటే వారు అతి చిన్న వయసులోనే ఈ కుల వ్యవస్థ కూరల నుండి బయటపడడానికి అనేకమైన మరి అతి వయస్సు నుండే ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి తిరుగుబాటు తత్వాన్ని ప్రశ్నించే తత్వాన్ని అల అలవర్చుకొని ఆ రోజు ఆ వ్యవస్థ మీద పోరాటం చేసినటువంటి వ్యక్తి అట్లాంటి వ్యక్తి కుల వ్యవస్థతోటి పోరాటం చేస్తున్న క్రమంలో మహాత్మా గాంధీని కలవాలంటేనే చాలామందికి సమయం దొరకదు ఆ సమయం సత్యాగ్రహం స్వతంత్ర సంగ్రామం జరుగుతున్నటువంటి కాలంలో ఆయన కలవడం అనేది అసాధ్యం కాబట్టి అట్లాంటి వ్యక్తిని ఆకర్షించే విధంగా బాబు జగన్ రామ్ గారు ఉద్యమాలను మరి చూసి వారు స్వయంగా వారే వారిని కలవాలనే ఆకాంక్షను వెలిబుచ్చి అప్పుడున్నటువంటి మా రాజేంద్ర ప్రసాద్ గారిని వారి దగ్గరికి పంపించి వారిని తన వద్ద పిలిపించుకొని కాంగ్రెస్ పార్టీలో పనిచేయమని వారు మరి ఆహ్వానించడం జరిగింది అప్పటి నుంచి అనేక ఉద్యమాలలో పాల్గొని వారు చాలా సంవత్సరాలు జైలు జీవితం గడిపినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ ఆ తర్వాత స్వతంత్ర భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి నెహ్రూ క్యాబినెట్లో కార్మిక శాఖ మంత్రిగా వారు పనిచేయటం కార్మిక చట్టాలను పటిష్టవంతంగా అమలు చేసే విధంగా వారు పనిచేయటం జరిగింది అదేవిధంగా వ్యవసాయ వ్యవసాయ మరి ఉత్పత్తులు తగ్గినప్పుడు హరిత విప్లవం తీసుకురావడం కోసం ఓటి బాబు జగజీవన్ జగ్జీవన్ రామాయంతరం బాగుంటుందని చెప్పేసి ఆ రోజు ఎవరుగా ఆలోచించి ఆయనను వ్యవసాయ శాఖ మంత్రిగా నియమించడం జరిగింది అప్పుడు ఆయన విభిన్న కోణాలను కూడా ఆలోచించి అనేక వంగడాలను దిగుమతి చేసుకొని మరి ఆ రోజున గోడౌన్లలో అత్యధిక ధాన్యాన్ని పండించినటువంటి ఘనచరిత్ర కూడా వారి ఆధ్వర్యంలో జరిగింది ఎప్పుడైతే పాకిస్తాన్తో యుద్ధము జరిగే క్రమంలో మన రక్షణ శాఖ మంత్రిగా నియమించడం జరిగింది ఇట్లా ఏ విజయాలైనా సునాయసంగా మరి అతనికి ఉన్నటువంటి తెలివితేటలతోటి అప్పటికప్పుడు తీసుకున్న నిర్ణయాలతోటి తీసుకునే గుణంతో సైన్యాన్ని ఏ విధంగా ముందుకు నడిపించాలని ఒక దిశానిర్దేశం చేసిన వ్యక్తిగా ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్తో యుద్ధంలో విజయం సాధించడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి బాబు జగదీవన్ రావు అట్లాంటిది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో జనతా పార్టీ గవర్నమెంట్లో ఆయన వారితో ఉప ప్రధానిగా కానీ ఆయన ప్రధానమంత్రి అయ్యే అవకాశాన్ని కూడా అప్పుడు అప్పుడు ఉన్నటువంటి మరి పెద్దలు దాన్ని ఆయన కుల వ్యవస్థ కారణంగానే కులా కారణంగానే ఆయనను ప్రధానమంత్రిగా కూడా చేయకుండా రాకుండా అడ్డుకోవడం జరగడం అని చాలా బాధాకరం మనమందరము ఈరోజు ఆ బాణీయుల చరిత్రను మనం అందరం అర్థం చేసుకోవాలి రాబోయే తరాలకు మన పిల్లలకు మనమందరం కూడా ఆ బాణీయుల చరిత్రలు పూలే పూలే కానీ సావిత్రిబాయి పూలే కానీ మహాత్మా పూలే కానీ అంబేద్కర్ కానీ మరి పెరియార్ రామస్వామి నాయకర్ కానీ సాగు మహారాజు కానీ అనేక మంది చరిత్రలో మనం అందరం కూడా రా రాజా రామ్మోహన్ రాయ్ కానీ కందుకూరి వీరేశలింగం పంతులు కానీ వీళ్ళందరూ కూడా ఈ సమాజం కోసం ఈ సమాజం సుభిక్షంగా ఉండడం కోసం వారందరూ కూడా తమ జీవితాలనే పణంగా పెట్టినటువంటి వ్యక్తులు మనం ఆ చరిత్రను మనం భావితల చెప్పాలి వాళ్ళని బోధించాలి వాళ్ళకు కూడా ఒక సంఘ సంస్కర్తలుగా తీర్చిచ్చిందే విధంగా ఆ మనమందరం కూడా వాళ్ళని తయారు చేయవలసిన బాధ్యత మన మీద ఉంది అని చెప్పి తెలియజేస్తూ మరొక్కసారి వారి జన్మదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు